సాదా పళ్ళు వస్తుంది మనకి. All over India free shipping వస్తుంది.
Okay.
ఇంకా గద్వాల్లో చాలా ఉంటాయండి మనకి.
Same colours.
Same రాదండి మనకి, సపరేట్ తీసుకోవాలి.
Hello viewers, welcome back to our channel Sri Sai shopping. నేను స్వప్న. స్పెషల్ కలెక్షన్ అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ Gadwal pattu sarees అండి. మంచి డిస్కౌంట్లో ఇస్తున్నారు శారీస్ కూడా. మెయిన్ ఏంటంటే మనం direct from weavers గురించి కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఉంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో మీకు నచ్చిన శారీ అనేది తీసుకోవచ్చు. సో ఈ రోజు కలెక్షన్ రేణుకా శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ కొత్తపేట PVT market సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number two ten Sri Renuka sarees అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి కంచిపట్టు, గద్వాల్, పోచంపల్లి, ఇక్కత్, మంగళగిరి, ఉప్పాడ, కుప్పడం ఇలా ఒకటని కాదండి, ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి, ఆల్ వెరైటీ కాటన్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మెయిన్ ఏంటంటే వీళ్ళు డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకుంటారు కాబట్టి మనకి అతి తక్కువ ప్రైస్లో అవైలబుల్గా ఉంటాయి. మీరు కనుక ఇంట్లో బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా కూడా వీళ్ళు హోల్సేల్గా ఇస్తారండి, బల్క్లో కూడా. సో కావాలనుకుంటే తీసుకోవచ్చు. దగ్గరలో ఉంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. చాలా కలెక్షన్ అనేది ఉంటుంది, చాలా చాలా బాగున్నాయండి. అండ్ సింగిల్ శారీ కావాలనుకున్న వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారండి. సో వీడియో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు నచ్చిన శారీ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో మీరు శారీ అనేది తీసేసుకోవచ్చు. సో కలెక్షన్స్ చూసేద్దాం. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. కలెక్షన్ ఏదైనా మనకి four thousand three hundred rupees free shipping all over India.
Four thousand three three hundred అవునండి.
Okay అండి, సో కలెక్షన్ చూసేద్దాం. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి Sri Renuka sarees, P V T market, shop number two one zero, Kothapeta అండి. ఇప్పుడు చూసే ఐటమ్ వచ్చి గద్వాల్ సీకో అండి. మనకి గద్వాల్ సీకో అని కొత్త ఐటమ్ అండి ఇది. ఇలా వస్తుంది శారీ మనకి. ఈరోజు స్టాక్ వచ్చిందండి మొత్తం మనకి ఇది. న్యూ స్టాక్ గద్వాల్ సీకో శారీ మొత్తం ప్లేన్ వస్తుంది మీకు.
గద్వాల్ సీకో.
బార్డర్ వచ్చి గద్వాల్ బార్డర్ వస్తుంది. పళ్ళు అనేది రిచ్ పళ్ళ, సాదా పళ్ళు వస్తుంది మనకి.
ఓకే,
బ్లౌజ్ బ్లౌజ్ ఇందులో రాదు మనకి
గద్వాల్ శారీస్కి బ్లౌజ్ అనేది ఉండదు.
బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి four thousand eight hundred, after discount కాగా నాలుగు వేల మూడు వందల రూపాయలు అండి. Four thousand three hundred
Okay, final price four thousand three hundred.
three hundred free shipping వస్తుంది. All over India free shipping వస్తుంది. ఇందులో కూడా నెంబర్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మనకి ఇందులో ఇట్లా. మీకు ఏమైనా కావాలని చెప్పండి, వీడియో కాల్ చేసి చూపిస్తాము. లేదా స్క్రీన్ షాట్ ఫోటో పెట్టినా ఏం లేదు. ఇంకా గద్వాల్లో చాలా ఉంటాయండి మనకు వచ్చేసి. ఇంకా ఏంటంటే ఓన్లీ ఇందులో కలర్స్ రావండి మనకి, ఓన్లీ సింగిల్ సింగిల్ పీస్లో వస్తాయి, క్యాటలాగ్ పీస్ లెక్క వస్తాయి మనకి, డబల్ అనేది ఉండదు.
డబల్ అనేది ఉండదు మనకి. కానీ కలర్స్ మాత్రం సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కొత్త స్టాక్ అండి, ఈరోజు వచ్చింది కదా
ప్యూర్ Gadwal sarees.
ప్యూర్ గద్వాల్ సీకో అండి మనకి. మీకు వాళ్ళే ఇప్పుడు హోల్సేల్ కావాలని హోల్సేల్కి ఇస్తామండి,
మామూలుగా సేల్ చేసుకునే వాళ్ళకి.
సేల్ చేసుకోవడానికి ఇస్తాము. లేదు మీకు హోల్సేల్ కావాలంటే హోల్సేల్కి ఇస్తాము. ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి మనకి. ఇంకా ఎందుకంటే డైరెక్ట్ వ్యూవర్స్ కాంచి వస్తాయండి మనకి ఇవన్నీ.
ఏదైనా ప్రైస్ వచ్చేసి మనకి
ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండి ఏదైనా ఒకటే three hundred Free shipping వస్తుంది.
okay four thousand three hundred free shipping. Okay, colours మాత్రం చాలా బాగున్నాయి. మంచి యాష్ కలర్. ఇన్ని కలర్స్ అయితే ఎక్కడా ఉండవండి.
డిఫరెంట్ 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 వస్తుంది మనకి. ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్. ఇంకా మీకు ఏంటంటే కొన్ని చూపిస్తాను. ఏంటంటే మనకు వీక్లీ వీక్లీ కలర్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ పోగానే ప్రైస్ అండి మనకి వచ్చేసి ఫైనల్ price
ఫైనల్ ప్రైస్ ఇది వచ్చేసి. మామూలుగా అయితే four thousand eight hundred.
eight hundred అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ పోగానే ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ వస్తుంది.
ఓకే, వీవర్స్ కోసం మాత్రం ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్.
ఏంటంటే ఆ డిస్కౌంట్ పోగానే ఆ రేట్ చెప్తున్నాను.
చాలామంది ఇంకా బార్గెనింగ్ అడుగుతూ ఉంటారు.
ఏం లేదండి,
Final price four thousand three hundred free shipping.
three hundred Free shipping వస్తుంది.
Colours మాత్రం సూపర్ ఉన్నాయండి దీనికి అది.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా ప్రతి ఒక్క శారీకి పళ్ళు అనేది ఇలా వస్తుంది, సేమ్ అంటే లైన్స్ వస్తుంది పళ్ళు అనేది.
సేమ్ బ్లౌజ్ అనేది సపరేట్గా తీసేసుకోవాలి.
బ్లౌజ్ ఇందులో రాదండి, మనకి సపరేట్ తీసుకోవాలి.
వావ్,
ఇంకా కలర్స్ ఉంటాయండి మన దగ్గర.
కానీ ఒకటి ఒకసారి వచ్చిన కలర్ రిపీట్ అవ్వలేదండి, అన్నీ డిఫరెంట్ కలర్స్.
మీరు రాదు.
మనకి డబల్ షేడ్ కనిపిస్తుంది కదండి శారీ కూడా, కలర్ కలనేత కలర్.
అవునండి, కొన్ని కలర్ అయితే వస్తాయి, కొన్ని సింగిల్ అయితే ఇట్లా వస్తాయండి.
ఏ శారీ అయినా మనకి four thousand three hundred only.
Three hundred.
Wow,
ఇంకా కలర్స్ ఉన్నాయండి, కొన్ని వేస్తున్నాను మీకు.
ఓకే
ఇవి కలర్స్ అండి మొత్తం మనకు వచ్చేసి గద్వాల్ సీకో
ఓకే, దీంట్లో వచ్చేసి కలర్స్ చాలా బాగున్నాయండి శారీస్. ఏ శారీ అయినా వచ్చేసి ప్రైస్ మనకి ఓకే.
ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్. ఈ ఐటమ్ వచ్చి గద్వాల్ సీకో అండి. ఇది గద్వాల్ సీకోలో మనకు చెక్స్ లైన్స్ అన్ని ఇందులో వస్తాయండి. ఒక్కొక్క పీస్ వస్తుంది మనకి ఇందులో ఇట్లా
డిఫరెంట్గా.
వితౌట్ బ్లౌజ్ అండి మనకి ఇందులో. పళ్ళు అనేది ఇలా వస్తుంది మనకి.
ఓకే,
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది మనకి ఇందులో. ఇట్లా సన్న చెక్స్, పెద్ద చెక్స్, లైన్స్ అన్ని ఇందులోనే వస్తాయి మనకి.
Customer choice.
Customer అనమాట. ఇది పెద్ద చెక్స్ వచ్చింది కాబట్టి చిన్న చెక్స్ వచ్చింది, చిన్న లైన్స్ వస్తుంది మనకి ఇలా వస్తుంది.
ఇది ఇంకా చిన్న సెట్.
ఓకే, మరీ సన్న స్ట్రైప్స్ అసలు కనిపించకుండా ఉన్నాయి.
ఇంకా అందులో ఇంకా మీకు ఆనియన్ కలర్ కదా కొంచెం కనపడదు. ఇందులో కూడా క్యాట్లాగ్ పీసులు వస్తాయండి మనకి. ఇందులో సింగిలే వస్తాయి మనకి, కలర్ చార్ట్ అని ఇందులో రాదండి.
ఏవైనా సింగిల్ మనకి కానీ గద్వాల్ అంటేనే హుందాతనం అనేది ఉంటుంది. చాలా మందికి ఇష్టం ఉంటుంది గద్వాల్ శారీస్.
అవును మేడం, బ్రాండ్ అలా ఉంటుంది.
నేత చీరలు అంటేనే గద్వాల్.
ఇలా వస్తాయి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి మనకి ఇందులో కూడా.
రిపీటెడ్ కలర్ మాత్రం ఉండదు, దేనికి అది డిఫరెంట్.
డిఫరెంట్
వావ్, మంచి డార్క్ కలర్స్, పేస్టల్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి కాంబినేషన్ అనేది.
ఇలా ఇలా వస్తుంది. ఇంకా ఇంకా ఏంటంటే మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి మనకి. దీంట్లో
ఏదైనా సెలెక్టెడ్ శారీ అనుకుంటే వీడియో కాల్ చేసినా కానీ చూపిస్తారు.
వీడియో కాల్ అంతే అంతే హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి మనకి.
ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫైనల్ ప్రైస్ ఎంత పడుతుందండి?
సేమ్ అండి, ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ నుండి after discount four thousand three hundred అండి.
ఓకే, మనకి ప్లెయిన్లో అయినా స్ట్రైప్స్ అయినా ఎలాగైనా four thousand three hundred only, free shipping.
Checks and three hundred free shipping వస్తుంది.
Okay,
ఇలా వస్తుంది. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మనకి. ఇందులో వెళ్ళి క్యాట్లాగ్ పీస్ వస్తాయి.
కానీ ఏంటంటే షాప్ విజిట్ చేస్తే ఇంకొంచెం కలెక్షన్ ఎక్కువ చూడొచ్చు, ఒక ఐడియా అనేది వస్తుంది అసలు షాప్లో ఇంకేమేమి కలెక్షన్ ఉంటుంది అనేది.
చూడొచ్చు మనకి. మన దగ్గర అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర. ఈ సిల్వర్ వచ్చింది చూడండి మనకి.
ఓకే
ఇది ఒకటే పీస్ వస్తుంది. ఇలా వస్తుంది.
ఓకే,
ఇందులో బాగా రన్నింగ్ ఐటమ్ అండి. ఇందులో బాగా చాలా మూమెంట్ ఉంటుంది మనకి.
అసలు బ్లూ షేడ్ అనే కానీ దాంట్లోనే ఎన్ని కలర్స్ ఉన్నాయి అసలు డిఫరెంట్గా.
అవునండి,
వావ్, మంచి ఆరెంజ్ కలర్.
ఇలా వస్తుంది.
ఓకే,
ఇవి కలర్స్ అండి ఇందులో మనకి.
లైన్స్లో కావాలనుకుంటే మాత్రం మన కలెక్షన్ వచ్చేసి ఇది. Okay, final price four thousand three hundred, free shipping.
Free shipping వస్తుంది.
Okay, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.